కేజీ ఎంతకి ఇచ్చారు? 20 రూపాయలకి.
20 రూపాయలు.
20 వేసారా?
20 వేసారు.
10 రూపాయలేగా?
10 రూపాయలకి ఇస్తారా ఈ సైజు?
సైజు ఏముంది?
బాబోయ్, ఎంత కోట ఉన్నాయమ్మ పండు.
మరి అంతే.
చట్నీ పెట్టుకోవడం బాగుంది.
చేసుకో.
పచ్చడి చేసుకుంటారమ్మా ఇప్పుడు కొనుక్కుని, ఎక్కువ కొనుక్కుని పచ్చడి చేసుకుని.
పెద్ద టమాటా ఈ నాలుగు కాయలు కిలో అవుతాయి.
కిలో అవుతాయి.
వీళ్ళు ఏంటంటే ఇవి చేస్తారు, వర్ర చేసి. మీ ఇంటికాడ చూపిస్తాను, చెట్లు ఎక్కువ వస్తున్నారు పిల్లలని. మీ ఇంటికాడ చూపిస్తే మీకు భయం. ఏ ఏ చూపించలేరే, ఉత్తిదేలే. అండి ఇందాక బాయ్. పనసకాయ ఈ గట్ట పళ్ళు కొనుక్కున్నా, తలా 2 రూపాయలు కొనుక్కున్నా. వెళ్ళండి.
అలాగానే ఊల్సిన మనిషి కాదులే.
అవునులే.
కూర్చురా. అదే పాట కూడా ఎక్కించాం మరి. పాట కూడా ఎక్కించాం, రైతు కష్టాలు.
ఇప్పుడు పాట వేస్తాను చూడండి, ఇప్పుడే వేస్తా పాట. 40 క్వింటాలు వస్తుందా?
40 క్వింటాలు కానీ రేట్ ఉండదు కదా.
అదేలే.
ఇప్పుడు మేము ఇక్కడ ఇచ్చిన విత్తనం మేమైతే అక్కడ 50 క్వింటాలు తెస్తాం.
ఆ.
ఆ అప్పడాలు.
హైయెస్ట్. కదా ఏమ్మాయి. లా ఈడ. పచ్చని పైరు పారే ఏరు, కమ్మని నీరు సెలయేరు, పచ్చని పైరు. ఓ సారథి అన్న, నీకు తిరుగులేదన్నా.
పోతే బాధ కదరా పక్కనే.
తిండి పర్లేదు.
తిన్నాను, ఒక రెండు కాలు పెట్టాను.
ఏం పోగలరా?
నువ్వు కూడా తీసుకో. తిని తిని ఎక్కువ అయిపోయి.
తిన్నాను దేవర సీన్ మేము అందరం.
మరి అనంతరం రా,
నాకు ఇదా జొన్న పొట్ట తెలక్కాయ నీ ఇష్టం.
నేను అనం కదా రెండు ఆ టైం.
ఏనా
మరి ఇంకే పూజ ఎంత మరి ముక్క తిని ఉండిపోతుంది. ఏదో చాలా జొన్న దిగి నాకు ఒక పాట పెట్టుకుంటే సరిపోతుంది.
కలకత్తా వెళ్ళిద్దంట.
అవునా?
లారీ కిరాయే 70,000 అంట. ఆ సరుకు పంట రైతుకి ఎంత ఇస్తాడో కిరాయి ఎంత ఇస్తాడు.
మరి వెళ్ళదు బండి వెళ్ళదు.
మరి 50 రూపాయలు మీద కేజీ.
అన్నం తిన్నారా? తినేసావా?
చదువుకోరా
అంత పాట పండినప్పుడే తినేది
చూస్తారా?
లేడు, ఫోన్ చేశాను నేను.
అదిగోనేరా, నువ్వు టౌన్ వెళ్ళిదా అలాగే ఉంటుంది టౌన్ అంత నుంచి వెళ్ళిదా.
ఫోన్ చేశాను, నువ్వు లేవని ఫోన్ చేశాను. రేపు మా బావ కూడా నాకు కలిపి లేడు.
వెళ్ళురా గుడ్లు కట్ట ఫోటో దిగ.
పొలమా
రాంబాల్పల్లి.
రాంబల్ పండు సీతబల్ పండు
సీతాఫలం అది వేరు, చిన్న పేరు.
ఇప్పుడు రాముడికి ఇష్టమైన పొలం ఇది.
సీతాదేవిది బాగుంటుంది పండు
ఇదే
ఏం పొలం?
పండించాడు రైతు.
రాంబాల్పండు.
రాంబల పండు,
అవును, అదే రాంబాలం అంటారు.
రామాఫలం, రామాఫలం, రాంబండు పొలుగా రామాఫలం,
రామఫలం.
అంతే
నీ భాష నాకు కావద్దు. రాంబల్ పండు అంట, రాంబల్ పండు
రాంబలు పండు.
అంటారు. ఇప్పుడు మనం
ఏడ కోసుకొచ్చావు?
మరికిలా
చెప్తాను
భజన చేసుకో,
కులిపోతుంది కులిపోతే
మాడి చెట్టు కాసింది రాంబల్ పండు. తినరా
తీసుకున్నారు. అమ్మకు తీరా వీడియో తీస్తాను, వీడియో తీస్తాను.
తీయండి తీయండి తీయండి.
తీసుకో తీసుకో ముక్కది.
తర్రాయి.
పుచ్చకాయలు సోగ్గా వస్తున్నాయి, అసలు కొనే పని లేదు. ఆ రైతు పని చేయటం వల్ల వాళ్ళ పుణ్యమని ఎడని తెగ దిగి.
ఇక్కడ ఏం చేస్తాం? ఇప్పుడు నిమ్మగడ్డ పోయింది.
ఇదిరా ఇదిరా.
ఇక్కడ అమ్ముతాం కదా ప్రతి ఒక్కరు కూడా 70.
ఏంది మీకు కూడా ఎక్కడేనా? మీకు కూడా ఎక్కడేనా?
అందరూ మా పక్కనే బాజీ కదా పింఛన్ తీస్తారు వాళ్ళు.
ఎవరు వండుతున్నారని చెప్పేసి ఆశతో చూస్తే ఇప్పుడు బంగాళం కూర తిన్నాను మనం
తిన్నాను. నేను ఏ ఫోటో తీస్తాను నువ్వు?
ఏడ 5,000 అవుతాయి.
ఎవడు ఫోటో తీస్తా?
నీ అమ్మ దమదమలాడుతుంది బద్ద కూర.
తిను కొంచెం.
లే. లేవు, కింద పడితే పనికిరాదు కాయ బాతులే.
పైన బండ కింద బండ కాడే కదా.
మీరు నువ్వు ఆడుకుంటే వేయగలదు.
ఆడికాయలు ఆడివే.
మీకు అర్థం కాని.
అయిపోయి అయిపోయి అది ఇంకా ఉందా?
చనిపోయి.
అరటి చెట్టు కాస్తుంది అరటిగా. ఇప్పుడే ఈయన ఆవు దూడ. పిల్లలకి 10 రూపాయలు ఇచ్చా కొనుక్కోమని, తలా 2 రూపాయలు కొనుక్కొని తినేయండి. కొనుక్కొని తినండి. బాయ్ చెప్పండి. Bye bye. సరే కొనుక్కొని తినండి. ఇందాక బాయ్. పనసకాయలు ఈ బత్తాయి పుష్పలు కొనుక్కున్నా, తలా 2 రూపాయలు కొనుక్కున్నా. వెళ్ళండి. అవి తినడానికి సీతాఫలం కాయ, రామఫలం. మీ ఇంటికాడ చూపిస్తాను, చెట్లు ఎక్కువ వస్తున్నారు పిల్లలని. మీ ఇంటికాడ చూపిస్తే మీకు భయం. ఏ ఏ చూపించలేరే, ఉత్తిదేలే. మంచు శివలింగం. అంటుంది బండి సెల్ఫ్లో ఉండి ఎక్కికూడదా గాలి?
देखो.
ఆపు.
आप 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 अब आप कर.
చూడు చెట్టు.
కేజీ ఎంతకి ఇచ్చారు?
20 రూపాయలు.
20 రూపాయలకి.
20 రూపాయలు.
20 చేసారా?
20 వేసి.
10 రూపాయలేగా?
10 రూపాయలకి ఇస్తారా ఈ సైజు?
సైజు ఏముంది అన్ని
ఓ బాబోయ్, ఎంత కోట ఉన్నాయమ్మ పండు.
మరి అంతే.
చట్నీ పెట్టుకోవడం బాగుంది.
చేస్తా.
పచ్చడి చేసుకుంటారమ్మా ఇప్పుడు కొనుక్కుని, ఎక్కువ కొనుక్కుని పచ్చడి చేసుకుని
పెద్ద టమాటా
ఆ.
టమాటా పచ్చడి కిలో అవుతాయి.
ఈ 4 కాయలు కిలో అవుతాయి. వీళ్ళు ఏంటంటే ఇవి చేస్తారు, వర్ర చేసి.